అందరికీ నమస్కారం. టీడీపీ ప్రభుత్వం నిరుద్యోగ యువత కోసమని ఒక ఎంపవర్మెంట్ సెంటర్ని అయితే తీసుకుని వచ్చింది. దాని గురించి పూర్తి విశేషాలు మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాం. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, tdpempowermentcentre అనేది ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంది. ఇక్కడ ఏంటంటే ప్రత్యక్షంగా చంద్రబాబు నాయుడు గారే ఈ TDP empowerment సెల్ని పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ నిరుద్యోగులకు ఉచిత శిక్షణ ఇవ్వడమే కాకుండా 100% జాబ్ ప్లేస్మెంట్ కూడా ఇస్తున్నారు. దీంట్లో ఇప్పటికే 4000 మంది ఉచితంగా శిక్షణ తీసుకున్నారు. ఆ 4000 మందికి ఉచితంగా శిక్షణ ఇవ్వడమే కాకుండా దాదాపు 2400 మందికి ఉద్యోగాలు కూడా కల్పించారనమాట ఈ TDP empowerment centre ద్వారా. ఇందులో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, ఇది మన భారతదేశంలోనే ఉద్యోగాలు కల్పించడమే కాకుండా మరియు గల్ఫ్ దేశాలు, అమెరికా వంటి దేశాల్లో కూడా వీళ్ళు ఉద్యోగ కల్పన అయితే చేస్తున్నారు. ఇందులో దాదాపు 50,000 మంది వరకు ఇప్పటి వరకు నమోదు చేసుకొని ఉన్నారు. ఇంకా ఇందులో దాదాపు 20 లక్షల ఉద్యోగాల దాకా ఉన్నాయి. అంటే ఈ TDP empowerment cell అనేది ఇతర దేశాల్లోనూ మరియు ఇక్కడ మన భారతదేశంలో ఉన్న ప్రముఖ ప్రైవేట్ సంస్థలతో టైఅప్ అయి ఉంది. టైఅప్ అయ్యి వాళ్ళ సంస్థలకి అనుగుణంగా ఇక్కడ మన యువతకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఉద్యోగాల్లో అయితే చేర్పిస్తూ ఉందన్నమాట. అంటే కార్పొరేట్ సంస్థలకు ఎటువంటి ఉద్యోగులు కావాలో అటువంటి వాటిపైన ప్రత్యేకంగా ఉచితంగా శిక్షణ ఇస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. కాబట్టి ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ టీడీపీ ఎంపవర్మెంట్ సెల్లో, అంటే నేను మీకు వెబ్సైట్ అడ్రస్ పెడతాను, ఏం లేదండి, గూగుల్కి వెళ్ళి మీరు www.tdpempowerment.com అని కొట్టినట్లయితే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో వెళ్ళి కానీ మీరు రిజిస్టర్ చేసుకుంటే మీకు అక్కడికే వెళ్ళైతే ట్రైనింగ్కి అటెండ్ అవ్వాల్సి వస్తుంది. ప్రస్తుతం అయితే ఇది మంగళగిరిలో ఉంది. కానీ ఇంకా రానున్న రోజుల్లో ప్రతి ఒక్క జిల్లాలోనూ ఈ టీడీపీ ఎంపవర్మెంట్ సెంటర్ని తీసుకురావాలనుకుంటున్నారు. ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. ఇదివరకే దీనిపై నేను వీడియో చేస్తున్నాను, కానీ ఇప్పుడు మళ్ళీ ఎందుకు చేస్తున్నాను అంటే చాలామంది అడిగారు మంగళగిరికే వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవాలా అని. అంటే ప్రస్తుతం ఇది మంగళగిరిలో ఉంది, అక్కడికే వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవాలని అడిగారు. కానీ ఈరోజు ఇచ్చిన అప్డేట్ ఏంటంటే ప్రతి ఒక్క జిల్లాలోనూ టీడీపీ ఎంపవర్మెంట్ సెంటర్ని తీసుకొని రావాలని, అక్కడ ఉన్న లోకల్ ప్రైవేట్ సంస్థల్లో అక్కడ ఉన్న యువతకి, లోకల్గా ఉన్న యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి మరియు అబ్రాడ్లో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క జిల్లాలో టీడీపీ ఎంపవర్మెంట్ సెంటర్ని అయితే తీసుకొని రానున్నారు. కాబట్టి ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళు మొదట tdpempowerment.comలో అయితే మీరు రిజిస్టర్ అవ్వండి. మీకు ఎక్కడెక్కడైతే మీరు మీ జిల్లాల్లో TDP empowerment centre పెడతారో అప్పుడు మీకు ఆ నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అప్పుడైతే మీరు అటెండ్ అవ్వవచ్చు అనమాట ఉచితంగా ట్రైనింగ్కి. లేదా ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటుంటే టీడీపీ ఎంపవర్మెంట్ సెంటర్కి కానీ వెళ్ళినట్లయితే మంగళగిరిలో అక్కడనే ఉచితంగా ట్రైనింగ్ తీసుకొని మరియు ఉద్యోగం కూడా తీసుకోవచ్చు. దాదాపు ఒక్కొక్క ట్రైనింగ్కి వచ్చి ఒక 3 వారాల నుంచి 3 నెలల వరకు అయితే శిక్షణ అయితే ఉంటుందన్నమాట. అంటే ఆ శిక్షణ అనేది ఆ కోర్సు పైన డిపెండ్ అయ్యి అయితే ఉంది. ఇప్పటికే ఈ హోటల్ మేనేజ్మెంట్ వాటి వాటి అటువంటి కోర్సుల్లో ట్రైనింగ్ తీసుకొని అబ్రాడ్లో దుబాయ్ అటువంటి దేశాల్లో, అమెరికా వంటి దేశాల్లో అయితే ఉద్యోగాలు చాలామంది అయితే చేస్తున్నారు. ఇది మీరు వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఇవంతా కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా IT services కానీ, IT కానీ, అంటే ఈ డేటా కోర్సెస్ ఇటువంటివి కానీ, మరియు ప్రత్యేకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇటువంటి వాటిపైన కూడా ట్రైనింగ్ ఇస్తున్నారనమాట. కాబట్టి మీకు ఎటువంటి వాటిపైన ట్రైనింగ్ కావాలో అవి అన్నీ కూడా అక్కడ మీకు ఈ వెబ్సైట్లోనే మీరు తెలుసుకోవచ్చును. మీరు మీ చదువుకి మీ అర్హతకు తగినట్లుగా, అంటే 10వ క్లాసు నుంచి పీజీ పిహెచ్డి వరకు ఎవరెవరైతే చదువుకొని ఉన్నారో వాళ్ళకి సంబంధించిన అన్ని కోర్సులు కూడా అక్కడైతే మీకు లభ్యమవుతుంది. అవన్నీ కూడా ఉచితంగానే ఉంటుంది. ఇవే కోర్సులు మనం బయట నేర్చుకోవాలి అంటే లక్షల్లో పెట్టవలసి వస్తుంది. కానీ ఇది మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న స్కిల్ ఎంపవర్మెంట్ సెంటర్ కాబట్టి ఇక్కడ అన్నీ కూడా పూర్తిగా ఉచితంగానే ఇస్తున్నారు. మరియు వికలాంగులకి కూడా ఇక్కడ ప్రత్యేకమైన శిక్షణ కూడా ఇస్తున్నట్లయితే చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో 10 ఆ పైన చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ యొక్క టీడీపీ ఎంపవర్మెంట్ సెంటర్లో అయితే రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. ఇదండి ఈ యొక్క టీడీపీ ఎంపవర్మెంట్ సెంటర్ గురించి పూర్తి వివరాలు. మీకు మరిన్ని వివరాలు కావాలంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే నేను మీకు ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కానీ ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. ఎందుకంటే ఇది ఉచితంగా ఇస్తున్న కోర్సులు కాబట్టి చాలామంది నిరుద్యోగ యువతకైతే ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you very much.